అందరికీ నమస్కారం. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన మొదటి సంవత్సరం ప్రభవ, మొదటి ఋతువు వసంత, మొదటి మాసం చైత్ర, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం, చై చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి ఉగాది. శ్రీ మహావిష్ణువు మత్స్యరూపుడై వేదాలను అపహరించిన సోమకాసురుని వధించి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభదినం. శ్రీరామచంద్రుని పట్టాభిషేకం నిర్ణయించిన శుభముహూర్తం. కలియుగం మొదలైన ప పర్వదినం కూడా ఉగాదే. ఈరోజే ఆ ఉగాది. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదములు. నేను సంవేద్య.